హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అతి తక్కువ బడ్జెట్ లో ఒక రేకుల షెడ్ అనేది నిర్మించుకోవడానికి ప్లానింగ్ అయితే చూద్దామండి. ఫస్ట్ మనకి పదిహేను అడుగులు వెడల్పు అయితే ఉంటుంది, ఇరవై ఒక్క అడుగు పొడవు అయితే ఉంటుంది. ఇందులో ఇచ్చిన ప్లానింగ్ అనమాట అండి. ఇటు చూ ఇటు సైడ్ మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది, ఇది వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. వెస్ట్ సైడ్ రోడ్డు అనేది ఉంటుంది అనమాట. పోతే ఇటువైపు మనకి నార్త్ వైపు మూడు అడుగులు గల్లీ అనేది వదిలిపెట్టడం జరిగిందండి. అలాగే మెయిన్ ఎంట్రన్స్ అనేది హౌస్ లోపలికి ఇటు నుంచి ఉంటుంది అనమాట. మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి వచ్చినట్లయితే ఇది మొత్తం మనకి హాలు ప్లస్ బెడ్రూమ్ కింద దీన్నే యూజ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి పన్నెండు ఇంటూ పది సైజు లో బిల్డ్ చేసుకోవడం జరిగింది. వెడల్పు వచ్చి పన్నెండు అడుగులు ఉంటుంది, పొడవు వచ్చి పది అడుగుల్లో మనకి ఇక్కడ బెడ్రూమ్ కమ్ హాల్ ఈ ఒక రూమ్ అనేది మనకి ఇక్కడ నిర్మించుకోవడం జరిగింది అనమాట. అలాగే ఇక్కడ ఆర్చి అనేది ఒకటి ప్రొవైడ్ చేశారు, డోర్ కాదండి, డోర్ ఇక్కడ ఒకటి ఇచ్చారు. అలాగే మనకి ఈస్ట్ వైపు ఒక డోర్ అనేది ప్రొవైడ్ చేశారు అనమాట. ఈ లోపల ఇచ్చింది ఆర్చి. ఈ ఆర్చిలో నుంచి ఇటు వచ్చినట్లయితే ఇది మొత్తం మనకి కిచెన్ ఏరియా అయితే వస్తుందండి. ఈ కిచెన్ ఏరియా సైజు ఆరు అడుగులు పొడవు, పన్నెండు అడుగులు వెడల్పు తోటి కిచెన్ ఏరియా అయితే ఉంటుందన్నమాట. ఈ కిచెన్ లో మనకి ఇక్కడ ఒక విండో అనేది వస్తుందండి. ఈ బెడ్రూమ్ లో వచ్చేసి మనకి మెయిన్ డోర్ కి ఎదురు ఒక విండో అనేది ప్రొవైడ్ చేశారనమాట. ఈస్ట్ వైపు నుంచి ఎంట్రన్స్ అయిన వెళ్ళినట్లయితే ఇది కిచెన్ వస్తుంది. అలాగే ఇది బెడ్రూమ్ కమ్ హాల్ అనేది రావడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా ప్లానింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇది డోర్ నుంచి వచ్చినట్లయితే ఇక్కడ మనకి కామన్ బాత్రూమ్ అనేది ఒకటి ఇవ్వడం జరిగింది అనమాట. ఆగ్నేయ మూలన ఐదు అడుగులు పొడవు ఉంటుంది, ఎనిమిది అడుగులు వెడల్పులో ఈ బాత్రూమ్ అనేది మనకి కామన్ బాత్రూమ్ ని ఇక్కడ బిల్డ్ చేయడం జరిగింది అనమాట. ఇది మొత్తం మనకి వాష్ ఏరియా అనేది వస్తుందండి. ఈ వాష్ ఏరియా వచ్చేసి మనకి ఏడు అడుగులు, అదేవిధంగా ఐదు అడుగులు వాష్ ఏరియా అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఈ మూల మనకి పంపు కోసం ఇచ్చిన బోర్ అనేది మనం ఇక్కడ వేసుకోవచ్చండి. ఇక ఓవరాల్ గా సింపుల్ గా ఒక రూము, ఒక కిచెన్, ఒక బాత్రూమ్ ఉండేటట్లు ఒక రేకుల షెడ్ అనేది ఈ విధంగా మనం నిర్మించుకోవచ్చు అనమాట. ప్లానింగ్ అయితే ఇలా ఉంటుందండి. ఇలా ఒక ఇంటిని మనం రేకుల షెడ్ అనేది నిర్మించుకోవాలంటే సుమారుగా మీకు రెండు లక్షల రూపాయల దాకా కూడా ఖర్చు అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. తక్కువలో తక్కువ రెండున్నర లక్షల రూపాయలు కూడా మీకు అవుతుంది. ఇదే మెజర్మెంట్స్ తోటి మీరు ఒక ఇల్లు అనేది ప్రజెంట్ నిర్మించుకోవాలంటే.